ఇంటర్వెల్ టైం అవడంతో క్లాస్లో ఉన్న స్టూడెంట్స్ అంతా బయటకు వస్తారు. ఇక అక్షిత అప్పుడే పరిచయం చేసుకుంటూ ఉంటుందన్నమాట అక్కడున్న భువనని. హాయ్, నేను అక్షిత, నేను సుమ ఆంటీ, అదే మన ప్రిన్సిపల్ ఆవిడకి చిన్న కోడల్ని అని చెప్పి పరిచయం చేసుకుంటుంది. చిన్న కోడలా అనగానే అవును వాళ్ళ చిన్న అబ్బాయి నా హస్బెండ్ అని చెప్తూ ఉంటుంది. ఓ అవునా అని చెప్పి భువన అంటూ ఉంటే అప్పుడే బయట నుంచి పిలుస్తూ ఉంటాడు చంటి. రా లంచ్ చేద్దాం కలిసి అని చెప్పి అక్షితని పిలుస్తూ ఉంటే నేను వస్తాలే నువ్వు వెళ్ళు అని చెప్పి అక్షిత అంటుంది. ఏంటో అని చెప్పి ఇక చంటి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తను చాలా చూస్తే చాలా లావుగా ఉన్నాడు కదా, తను సుమ ఆంటీ వాళ్ళ కొడుక అనగానే అవును అని చెప్పి అంటుంది అక్షిత. నువ్వు చూస్తే ఇంత స్లిమ్గా ఉన్నావు, తనంత లావుగా ఉన్నాడు, తనని ఎలా పెళ్లి చేసుకున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది భువన. అది పెద్ద స్టోరీలే, కొంతమంది కుట్ర పన్ని నా జీవితాన్ని ఇలా చేశారు, ఆయన ఇప్పుడు అదంతా ఎందుకులే, మీ మమ్మీ అలాగే ఇటు సుమ ఆంటీ ఇద్దరు ఫ్రెండ్స్ అయ్యారు కదా, సో మన ఇద్దరం కూడా ఇక్కడి నుంచి ఫ్రెండ్స్ ఓకేనా అని చెప్పి అనగానే హా ఓకే అని చెప్పి ఇద్దరు హగ్ చేసుకుంటారనమాట భువన అలాగే అక్షిత. ఇందాకేంటి ఆ పల్లవితో గొడవ పడుతున్నావు ఏమైంది అని చెప్పి అక్షిత అడుగుతుంది. ఏం లేదు చాలా విసిగిస్తుంది అని చెప్పి అంటుంది భువన. అదంతే అసలు చిరాకు దొబ్బిస్తుంది, దానికి చాలా పొగరు అని చెప్పి అంటుంది అక్షిత. నీకు కూడా పల్లవి అంటే ఇష్టం ఉండదా అని చెప్పి భువన అంటూ ఉంటే నాకు అస్సలు పడదు, దానికి మామూలు పొగరు కాదు అని చెప్పి అనగానే అవును దాన్ని ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది అని చెప్పి భువన అంటూ ఉంటే ఇప్పటి నుంచి నువ్వు నా ఫ్రెండ్ కదా, నువ్వు దాని మీద రివెంజ్ తీసుకోవడానికి నేను ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను అని చెప్పి పద లంచ్ చేద్దాము అని చెప్పి వీళ్ళు లంచ్ టైంకి అని చెప్పి బయటకు వస్తారనమాట భువన అక్షిత. ఇక లంచ్ బాక్స్ పెట్టి గీత అలాగే పల్లవి చేకడుకుందాం అని చెప్పి పక్కకు వెళ్తారనమాట. టేబుల్ మీద లంచ్ బాక్స్ అది పెట్టి ఇక అదే ప్లేస్కి వస్తారు అక్షిత వాళ్ళ ఫ్రెండ్స్తోని, అలాగే భువన కూడా అక్కడికి వస్తారు. ఇక భువన అంటుంది, చూడు ఈ పల్లవికి ఎలా బుద్ధి చెప్తానో అని చెప్పి తన లంచ్ బాక్స్ తీయడానికి ట్రై చేస్తూ ఉంటుంది భువన. వద్దు, నువ్వు అనుకున్నంత ఈజీ కాదు, ఆ పల్లవి మామూలుది కాదు, అసలు దానికి అన్ని కళ్ళే ఒళ్ళంతా అని చెప్పి అక్షిత అంటూ ఉంటే నీకు ఈ భువన గురించి తెలియదులే అని చెప్పి ఉండు, అయినా అది చేకడుక్కోవడానికి వెళ్ళింది కదా, చూడు నేనేం చేస్తానో చూడు అని చెప్పి భువన ఇక తను లంచ్ బాక్స్ తీసుకొని పల్లవి లంచ్ బాక్స్ తీసుకొని పక్కకి వెళ్ళి డస్ట్బిన్లో తను తెచ్చుకున్న లంచ్ అంతా కూడా కింద పడేస్తుంది అనమాట. డస్ట్బిన్లో పడేసి మళ్ళీ ఏం తెలియనట్టు వచ్చి లంచ్ బాక్స్ అక్కడే పెట్టేస్తుంది. ఎక్కడ వచ్చేస్తుందా పల్లవి అని చెప్పి ఇటు అక్షిత భువన చూసుకుంటూనే ఉంటారు. పల్లవి గీత చేకడుక్కోవడానికి వెళ్తారనమాట. ఇక వాళ్ళు వచ్చేలోపే మళ్ళీ తన లంచ్ బాక్స్ అక్కడ పెట్టేస్తుంది భువన. మళ్ళీ ఏం తెలియనట్టు అక్కడ కూర్చుంటుంది. ఈలోపు చేకడుక్కొని పల్లవి గీత వస్తారు. ఇక తను ప్యూన్ వచ్చి మేడం మీకు లంచ్ వచ్చింది ఇంటి దగ్గర నుంచి అనగానే అక్కడ పెట్టు అని చెప్పి అంటుంది భువన. ఇక అందరూ కూర్చుంటారనమాట. కూర్చొని తినడానికి రెడీ అవుతూ ఉంటే ఇక పల్లవి ఏమో తన లంచ్ బాక్స్ ఓపెన్ చేయగానే ఏంటి ఖాళీగా ఉందని చెప్పి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న గీత ఏంటి ఖాళీ లంచ్ బాక్స్ తెచ్చుకున్నావా అని చెప్పి అంటుంది పల్లవిని. లేదు పొద్దున్న నేనే పెట్టుకున్నాను, లంచ్ బాక్స్ ఎలా ఖాళీ అయిందో నాకు అర్థం కావట్లేదు అని పల్లవి అంటూ ఉంటే ఇక ఎదురుగా కూర్చున్న భువన అంటుంది, ఏంటి లంచ్ బాక్స్ కూడా తెచ్చుకునేంత మరీ అంత పూర్ స్టేజ్లో అంత దీన స్థితిలో ఉన్నావా నువ్వు అని చెప్పి భువన అంటూ ఉంటే అక్కడ ఉన్న మిగతా స్టూడెంట్స్ అంతా నవ్వుతూ ఉంటారు. ఇక అప్పుడే అక్కడికి వస్తాడనమాట చరణ్. భువన నువ్వు ఇలా అనడం చాలా తప్పు, ఎందుకు అలా మాట్లాడుతున్నావు, అసలు ఆ మాట్లాడే విధానమేనా అది? పల్లవి నువ్వు నా లంచ్ బాక్స్ తిందురా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు చరణ్. ఇక చంటి కూడా రా ఫ్రెండు మనం ముగ్గురం షేర్ చేసుకుని తిందాము అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఇటు భువన అంటుంది, అయినా నేనేం తప్పుగా అనలేదే, నేను పెద్ద లంచ్ బాక్స్ తెచ్చాను కదా ఇంటి దగ్గర నుంచి, చాలా ఉంది, సో నేను తిన్నాక ఎంతో కొంత మిగిలింది తింటుందిలే పల్లవి అనగానే అదిగో అదే తప్పు అని చెప్పి చరణ్ కూడా అంటూ ఉంటే ఇక పల్లవి అంటుంది, అయినా తను భోజనం చేద్దు రమ్మని పిలిచింది కదా, అయినా నేను తింటాలే తను పిలిచిందిగా అని చెప్పి పల్లవి అంటూ ఉంటే గీత అంటుంది, తను తిన్న ఎంగిలి నువ్వు తింటావా ఏంటి అని చెప్పి అంటుందన్నమాట గీత. అయ్యో లేదు, తను తిన్న ఎంగిలి నేనెందుకు తింటాను, ముందు నేను తిన్నాకే నాకు పెట్టాకే తను తింటుంది అని చెప్పి అనగానే ఇక అక్షిత ఏంటి తను తిన్నాక నీకు తిన్నాక తను తింటుందా, అది ఇంపాసిబుల్ అని చెప్పి అక్షిత అంటుంది. చూస్తూ ఉండు అని చెప్పి పల్లవి లేచి ఇక భువన దగ్గరికి వస్తుంది. ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు అని భువన అంటూ ఉంటే చూడు ఒకసారి నువ్వు చేసిన పని అని చెప్పి ఫోన్ చూపిస్తుంది అనమాట పల్లవి. ఇక అందులో భువన పల్లవి ఫుడ్ క్యారేజ్ ఓపెన్ చేసి పడేయడం అంతా రికార్డ్ అయి ఉంటుంది. చూసావుగా ఈ వీడియో. ఈ వీడియో కనుక నేను ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ అలాగే మెయిన్గా చరణ్కి చూపించాను అనుకో, ఫస్ట్ నీ మీద ఎటువంటి ఇంప్రెషన్ ఉంటుంది? అసలే నువ్వు చరణ్ని పెళ్లి చేసుకోవడానికి ఈ కాలేజ్లో జాయిన్ అయ్యావు, ఇక నీ మొహం చూస్తాడా, నీతో పెళ్ళికి ఓకే అంటాడా చెప్పు అని చెప్పి పల్లవి అంటూ ఉంటుంది. నువ్వు ఎక్కువ చేసావనుకో ఈ వీడియో మొత్తం అందరికీ చూపిస్తాను, సో మర్యాదగా నువ్వే నాకు తినిపించి ఆ తర్వాత నువ్వు తిను అని చెప్పి పల్లవి వెళ్ళిపోయి మళ్ళీ ఏం తెలియనట్టు అక్కడ కూర్చుంటుంది. ఇక అప్పుడు భువన లేచి అయినా నేను పెడతానుగా పల్లవికి అని చెప్పి నేనే తినిపిస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది భువన. ఏంటి నువ్వు తినిపించేది, ఇప్పుడు దాకా ఏమన్నావు అని చెప్పి అక్షత అంటుంది. అయినా మనమంతా ఫ్రెండ్స్, ఏం కాదు, రేపు నేను బాక్స్ తెచ్చుకోకపోతే పల్లవి తినిపిస్తుంది కదా, మనమంతా ఫ్రెండ్సే కదా, ఇప్పుడు నేను పల్లవికి తినిపిస్తాను అని చెప్పి తనే దగ్గరుండి చక్కగా పల్లవికి తినిపిస్తుంది. ఇక మొత్తం తినిపించేశాక గీత అంటుంది, కొంపతీసి ఇప్పుడు మూతి కూడా కడుగుతావా ఏంటి అనగానే తప్పే ఉంది నేనే కడుగుతాను అని చెప్పి పల్లవిని పక్కకు తీసుకెళ్ళి మూతి కూడా కడుగుతుంది అనమాట భువన. ఇక పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇక అక్కడికి అక్షత వస్తుంది. ఏంటి భువన నువ్వు చేసింది, ఏం చెప్పావు, ఏం చేసావు, మరి అసలు తినిపించి మూతి కూడా కడుగుతున్నావు అని చెప్పి అక్షత అంటూ ఉంటే అప్పుడు భువన అదంతా పల్లవియే చేసింది, నేను ఫుడ్ పడేశాను కదా, ఆ వీడియోని నాకే చూపించి అందరి ముందు నేను తినిపించకపోతే నన్ను అన్పాపులర్ చేస్తానని బెదిరించింది, అందుకే ఇలా చేశాను అని చెప్పి భువన అంటుంది. నేను చెప్పాను పల్లవితో చాలా జాగ్రత్తగా ఉండాలని, అది మామూలుది కాదు అని చెప్పి అక్షత చెప్తూ ఉంటుంది భువనతోని. ఇప్పుడు ఏమైంది, ఇప్పుడంటే అది గెలిచింది కానీ నేను ఇంకో ఛాన్స్ వదులుకుంటానా ఏంటి, దాన్ని ఖచ్చితంగా అన్పాపులర్ చేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది భువన అక్షతతోని. ఇటుపక్క పల్లవి తినేసేసి మూతి కడిగేసుకొని వచ్చేస్తుంది కదా. ఇక చరణ్కి అప్పుడే కాల్ వస్తుంది.
అవునా సార్, చాలా thank you అని చెప్పి చాలా గుడ్ న్యూస్ అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటే అప్పుడు పల్లవి ఇటు అక్షిత ఇటు అలాగే భువన కూడా వస్తారనమాట. వాళ్ళు కూడా చేయకడుక్కొని ఇక పల్లవి అడుగుతుంది, ఏంటి చరణ్ గుడ్ న్యూసా అనగానే, అవును ఫస్ట్ ఆల్బమ్ చాలా పెద్ద హిట్ అయింది కదా, సెకండ్ ఆల్బమ్ కూడా మంచి ఛాన్స్ వచ్చింది, వేరే వాళ్ళు ఇప్పుడే కాంటాక్ట్ అయ్యారు అని చెప్పి అనగానే, అవునా కంగ్రాచులేషన్స్ బావగారు అని చెప్పి అక్షిత కూడా విష్ చేస్తుంది. అందరూ కంగ్రాట్స్ అంటూ ఉంటారు. ఇక అప్పుడు చంటి అంటాడు, అవును అక్షిత ఫస్ట్ ఆల్బంలో నువ్వే కదా పాడావు, సెకండ్ ఆల్బంలో కూడా నువ్వే పాడతావా అని చెప్పి అనగానే చచ్చింది గొర్రె అని చెప్పి మనసులో టెన్షన్ పడుతూ ఉంటుంది అక్షిత. పాడు అన్నట్టుగా పల్లవి ఎక్స్ప్రెషన్ ఇస్తూ ఉంటుంది అక్షితకి. ఇక ఇటు పక్క భువన, ఏంటి నీకు మ్యూజిక్లో కూడా టాలెంట్ ఉందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఇటు అక్షితని అటు చరణ్ని. భువన, అవును ఉంది, ఫస్ట్ ఆల్బమ్ చాలా బాగా చేశాడు, ఫుల్ హిట్ అయింది, కావాలంటే వెతుక్కొని చూసుకో అని గీత కూడా అంటుంది. నాకు కూడా మ్యూజిక్ అంటే చాలా ఇంట్రెస్ట్, నీతో ఈ మ్యూజిక్ దాంట్లో నేను కూడా ట్రావెల్ చేయించా అని చెప్పి భువన అడుగుతుంది చరణ్ని. ఓ అందరం కలిసే చేద్దాము అని చెప్పి అనగానే చాలా thanks Charan అని చెప్పి భువన వచ్చి చరణ్ని హక్ చేసుకుంటుంది. ఇక హక్ చేసుకొని పల్లవిని ఇక ఎలా ఉంది కిక్ అన్నట్టుగా ఎక్స్ప్రెషన్ ఇస్తూ ఉంటుంది భువన. ఇక పల్లవి చాలా కోపంగా చూస్తూ ఉంటుంది, ఏమి చేయలేక. మరోపక్క ఇటు ఆదిత్య ఏమో ఫ్రూట్స్ కోసం అని చెప్పి బయటకు వస్తాడనమాట నడుచుకుంటూ. ఇక అప్పుడే పల్లవి అదే రోడ్డు వైపు వెళ్తూ ఉంటుందన్నమాట. ఇక కొంత దూరం నడిచి నడిచి ఇక తనకి కళ్ళు తిరుగుతున్నట్టు, గుండెలో ఏదో లాగా గాబరా గాబరాగా అనిపిస్తున్నట్టు అనిపిస్తుంది అనమాట ఆదిత్యకి. ఇక ఒక కారు కానుకొని ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఇక అప్పుడే పల్లవి చూసి, అయ్యో నాన్న ఎలా ఉంది మీకు, ఏమైంది అని చెప్పి అనగానే, ఏంటి నువ్వు నన్ను నాన్న అన్నావా అని చెప్పి ఇక చాలా ఆనందంగా చూస్తూ ఉంటాడు పల్లవిని. నేను నాన్న అని పిలిచాని ఏమన్నా అనుకున్నారా అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, లేదమ్మా నాకు చాలా ఆనందంగా ఉంది నువ్వు నాన్న అని పిలిస్తే అని అంటే, ఏంటి నడుచుకుంటే ఎందుకు ఇలా వచ్చారు అని చెప్పి పల్లవి అడుగుతుంది. ఏం లేదమ్మా ఊరికే అలా వచ్చాను, ఇదిగో ఇప్పుడు ఏదో కొంచెం కళ్ళు తిరిగినట్టు అనిపించింది అంతే అనగానే, సరే రండి నేను లిఫ్ట్ ఇస్తాను అని చెప్పి తన సైకిల్ మీద కూర్చోపెట్టుకొని ఇంటికి తీసుకెళ్తూ ఉంటుంది ఆదిత్యని. మరోపక్క ఇంటి దగ్గర శ్రీనివాసరావు ఏమో గుండమ్మ కాఫీ ఇవ్వు అని చెప్పి అడుగుతాడు. కాఫీ తీసుకొస్తుంది గుండమ్మ. ఆది ఏడమ్మా అని చెప్పి అనగానే, ఏమో మామయ్య బయటికి వెళ్ళారు అని చెప్పి అలా చెప్తూ ఉంటే అప్పుడే ఇంటికి వచ్చేస్తుందనమాట సైకిల్తోని గుండమ్మని అదే ఆదిత్యని తీసుకొని పల్లవి వస్తుంది. లోపలికి వస్తూ ఉంటారు. ఏమైందండి అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే, నాన్నకి బాగాలేదు, రోడ్డు మీద కళ్ళు తిరిగి పడిపోయారు, ఇంకోసారి ఇలా పంపించకండి, హెల్త్ బాగోనప్పుడు ఎందుకు అనగానే, అవునా అండి ఏమైనా అయిందా అని చెప్పి గుండమ్మ అడుగుతూ ఉంటే, ఏం కాలేదులే జస్ట్ కొంచెం కళ్ళు తిరిగాయి అని చెప్పి అలా చెప్తూ ఉంటే అప్పుడే అక్కడికి వస్తుందనమాట అక్షిత వాళ్ళమ్మ వైష్ణవి. అదేంటి బాబు గారు మీరు చాలా ఫిట్గా ఉంటారు ఎక్సర్సైజ్ చేస్తూ, మరి మీకు ఇలా అవడం ఏంటి అని చెప్పి ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటే, ఫిట్గా పైకున్నాను కానీ మానసికంగా ఆనందంగా ఉంటేనే కదా మనిషికి హెల్త్ ఎప్పుడైనా కరెక్ట్గా ఉండేది అని చెప్పి అలా చెప్తూ ఉంటారనమాట ఆదిత్య. సో ఇంతే అండి వాళ్ళ ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks.